నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వ్లాగ్ అయితే ఇంకా తమ్లైన్ చూసే వచ్చిర్రు కదా ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. నా లైఫ్ స్టైల్ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడుర్రి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఒక టూ త్రీ వీడియోస్ చూడుర్రి, నచ్చితేనే సపోర్ట్ చేయర్రి. ఇంకా నిన్న సాయంత్రం అయితే బట్టలు అన్నీ పిండేసిన, ఇప్పుడు అవన్నీ చదురుతున్నా. నాకైతే బట్టలు మడత పెట్టడం అంటే పెద్ద బద్ధకము. అసలు ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా ఈ వ్లాగ్ షూట్ చేయాలి అని చెప్పేసి, వన్ మంత్ అవుతుంది, ఒక్క కుదురుతూనే లేదు. ప్రొద్దున ఆరు గంటలకే పనికి వెళ్తాము పొలం పనికి, ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి ఇంకా ఆరు గంటల నుంచి ఒకటిన్నర దాకా పని చేసుకుని వస్తాము. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని చూసుకుంటానికే నాకు టైం సరిపోతుంది. అందుకోసమే లాంగ్ వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేస్తలేను. ఇంకా లాంగ్ వీడియోస్ అంటే కొంచెము షార్ట్స్ అయితే అప్పటికప్పుడు పెట్టచ్చు, అని వీటికి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా చాలా టైం పడుతుంది. ఈరోజు ఎట్లయినా సరే ఇంక ఇవన్నీ బట్టలన్నీ చదిరేసేయాలని చెప్పి అయితే స్టార్ట్ చేసిన. నిన్న సాయంత్రం పిండిన ఇవన్నీ ఇంక ఇప్పుడు మర్చేస్తున్నా. వచ్చిన తర్వాత కాసేపు అన్నా రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపించింది, కానీ ఏడా ఇయర్ ఎట్లయినా సరే ఈ వీడియో తీయాలి అని చెప్పి స్టార్ట్ చేసిన. ఇంకా బట్టలు అయితే నేను ఆల్రెడీ మొన్న మొత్తం అన్నీ చదిరేసి పెట్టేసుకున్నా, కానీ మనం ఎంత చదిరినా కానీ ఇంకా రోజు పిండుతూనే ఉంటాం, ఉంటూనే ఉంటాయి కదా. ఇక కొన్ని బట్టలు ఇప్పుడు మర్చేసిన. నేను వీడియో తీస్తూ ఉంటే ఏమవుతుందంటే మా చిన్నోడు, ఇంకా ఇప్పుడు పిల్లలు హాలిడేస్ కాబట్టి ఇంకా మా పెద్దోడు ఇంటి దగ్గరనే, ఇంకా వాడు వీనికి తోడు నేను ట్రైప్యాడ్ అక్కడ సెట్ చేసి ఫోన్ సెట్ చేసి వీడియో తీస్తూ ఉంటే వాళ్ళు దాన్ని వీకేస్తూ ఉన్నారు, వీడియో ఆఫ్ చేస్తున్నారు. వాళ్ళతో నొర్రుకుంటానైతే వీడియో తీస్తున్నా. నాకైతే డ్రెస్సులు అయితే ఎక్కువ లేవు, ఇప్పుడు చూపిస్తున్నా కదా అవేమో నేను ఎక్కువ యూజ్ చేయని, ఇవేమో నేను యూజ్ చేసేటి. ఇంతే, నేను ఎక్కువ శారీస్ అయితే ఎక్కువ కట్టుకొని ఎక్కువ యూజ్ చేసేది అయితే డ్రెస్సులే. ఇంకా అవి కూడా నార్మల్ ఇప్పుడు డైలీ యూజ్యే ఉంటాయి అంతే. ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అయితే ఇంకా లేనే లేవు. తీసుకోవాలి అనుకుంటా కానీ బడ్జెట్ ప్రాబ్లం, ఎప్పుడన్నా ఉంటాయి ఆ డబ్బులు, ఎప్పుడు ఉండవు, మన ధైర్యం చేసుకొని తీసుకోవాలి అంతే. నేను వేసుకున్నది కూడా మీషోలో తీసుకున్నా, ఆమెకి ఆల్రెడీ చెప్పిన. నాకు ఎందుకో ఈ డ్రెస్ ఎక్కువ కంఫర్ట్ అనిపిస్తుంది, నాకు ఇష్టము. సో ఇట్లాంటి వేసుకోవడము. అయితే ముచ్చట ఏంటంటే ఒక సిస్టర్ నాకు ప్రతి వీడియో కింద కామెంట్ చేస్తుంది ఒక గత వారం రోజుల నుంచి. అసలు దీని రీజన్ ఏంటిదో నాకైతే తెలియదు. బట్టల మూట ప్యాకింగ్ అంట, అంటే ఇట్లా ఒక శారీని ఇట్లా నాలుగు మడతలు వేసి అందులో డ్రెస్సెస్ ఇంకా శారీస్ ఏమన్నా ఉంటాయి కదా వాటిని ప్యాక్ చేయి సిస్టర్ అని చెప్పి కామెంట్ చేస్తుంది. ఇంకా నేను అంతకుముందే అనుకున్నా ఈ వ్లాగ్ షూట్ చేయాలి అని అనుకున్నా, కానీ ఇంకా ఏమనుకుంటారో ఇది కూడా పెట్టుడు అవసరమా, బట్టలు మర్చేసేది అని అంటారేమో అని చెప్పి అనుకొని ఆపేసిన. కానీ ఆ సిస్టర్ ఊకే కామెంట్ చేస్తుంది అని చెప్పి ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ షూట్ చేసిన. చూసిరు కదా, నేనైతే ఇంకా ఈ విధంగానైతే కొన్ని బట్టలు అట్లా చీరలనైతే ప్యాక్ చేసిన. అసలు నాకు ఎప్పటి నుంచో కామెంట్ చేస్తుంది అన్నట్టు, ఇప్పుడు కాదు ఫస్ట్ స్టార్టింగ్లో చేస్తే నేను రెస్పాన్స్ కాలేదు, మళ్ళీ చేస్తుంది. ఇంకా పోనీలే, మన వాళ్ళు అడిగినప్పుడు మనం వాళ్ళు అడిగింది చెయ్యాలి కదా, మన వీడియోస్ చూసినందుకు వాళ్ళు అడిగినందుకు మనము చెయ్యాలి అని చెప్పేసి అయితే చేస్తున్నా ఈ వీడియో. ఇంకా మన వీడియోస్ లాంగ్ వీడియోస్ చూస్తారు కానీ కామెంట్స్ అయితే ఎవ్వరు చేయనే చేయరు. ఇట్లా చేయాలి ఎట్లా చేయాలి చెప్పు ఫ్రెండ్స్ అంటే ఎవ్వరు రెస్పాన్స్ కానీ గారు. ఇక అందుకోసమే అయిన వాళ్ళకన్నా మనము రిప్లై ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇక ఇట్లనైతే నాకు వచ్చినట్టయితే అట్లా ప్యాకింగ్ అయితే చేసేసిన. ఇదే ఫస్ట్ టైం నేను చేయడము. అసలు నాకు దీని గురించి కూడా తెలియదు చెప్పాలంటే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఆ సిస్టర్ ఈ వీడియో చూసే ఉంటుంది, చూస్తే కామెంట్ చేయరు సిస్టర్, ఓకేనా. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లల బట్టలు అయితే చదిరేసేయాలి. అసలు చెప్పాలంటే మాకు ఉన్నది ఈ సెల్ఫ్లు, ఈ సెల్ఫ్లోనే నేను బట్టలు అయితే చదురుతూ ఉంటా. ఇంకా మా పిల్లల బట్టలు అయితే వాళ్ళకు ఇప్పుడు నేను నార్మల్గా నా బట్టలు పెట్టినట్టు మర్చేసింది అనుకోరి, వాటిని మొత్తం బీకి పడేస్తూ ఉంటారు. అన్నీ ఎక్కడెక్కడ నేను మర్చేసి సెల్ఫ్లలో పెడితే వాళ్ళేమో తీసి పడేస్తారు. ఇంకా అందుకోసమే ఈ కవర్లలో పెట్టిన అన్నట్టు, చూసి నవ్వుకోకుర్రి. అయితే ఒక కవర్లో డ్రెస్సులు, ఒక కవర్లోనేమో షర్ట్స్, ఇంకో కవర్లో ప్యాంట్స్, ఇంకా ఇదైతే నా బ్లౌజులు, నా శారీస్ బ్లౌజులు ఉంటాయి కదా, సో అవి అందులో పెట్టేసిన. అయితే ఇంకా మా ఇంట్లోనైతే ఎలుకలు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. ఆ ఎలుకలు ఈ కవర్స్ని మొత్తము తినేసరికి కవర్లన్నీ రంధ్రాలు పడి లోపల బట్టలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఇక అందుకోసం ఇట్లయితే కాదు అని చెప్పి మీషోలోనైతే ఆర్డర్ చేసిన బ్యాగ్స్. నేను మస్తు సెర్చ్ చేసిన, ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నా కానీ ఇక తీసుకుందాంలే ఇక తీసుకుందాంలే అంటూ అట్లనే ఆపేసిన. ఇక చూసిన కానీ అట్లనే బట్టలన్నీ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి ఈ బ్యాగ్స్ అయితే ఆర్డర్ పెట్టిన. మీషోలో తీసుకున్నా ఇవి నేను. నాకైతే కొంచెం భయమైంది, ఎందుకంటే ఎప్పుడు తీసుకోలే నేను ఇట్లాంటివి. ఇంకా శారీస్, డ్రెస్సెస్, గీ జ్యువెలరీ అవి తీసుకున్నా కానీ ఇట్లా ఇంట్లోకి యూజ్ అయ్యేటి అయితే నేను ఎప్పుడు తీసుకోలేదు. బ్యాగ్స్ అయితే ఇంకో ఇట్లా వచ్చినాయి, ఫోర్ వచ్చినాయి. అంటే కలర్ కాంబినేషన్ ఇంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మన ఆడవాళ్ళకున్న పిచ్చి ఏంటంటే అన్నిట్లో కలర్స్ వెతుక్కోవడమే కదా. సో అంటే ఏదైనా సరే చూడడానికి బాగుండాలి అని చెప్పేసి కానీ నేనైతే బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే తీసుకున్నా. క్వాలిటీ విషయానికి అయితే అసలు చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయి. జిప్స్ కూడా కొన్ని కొన్ని ఫెయిల్ అయ్యి వస్తాయి కదా, కానీ అట్లా లేవు, మంచిగా క్వాలిటీగా ఉన్నాయి, బయట తీసుకున్నట్టుగానే ఉన్నాయి. ఇక అస్సలు ఆలస్యం చేసేదే లే అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే అన్నీ చదురుతున్నా పిల్లల బట్టలు. అసలు ఈ బ్యాగ్స్ తీసుకొని కూడా దాదాపు ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుంది. నాకు మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేక ఇంక వీటిని అన్బాక్సింగ్ చేద్దాం చేద్దాం అని చెప్పి చెయ్యనే లేదు. ఇన్ని రోజులు దాచిపెట్టి ఇంక ఈ రోజు అయితే వీటిని ఎప్పుడెప్పుడు చదరాలా అని మా పెద్దోడైతే మమ్మీ అవి ఎప్పుడు అన్బాక్సింగ్ చేస్తావు, నా బట్టలు ఎప్పుడు చదురుతావు అని చెప్తా ఉన్నాడు. ఇంకా పోనీలే చేస్తానని రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అని ఇన్ని రోజులు ఆపేసిన అన్నట్టు.
కానీ అసలు మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే నాకైతే బెస్ట్ అనిపించింది. క్వాలిటీ అయినా క్లాత్ మనము పెట్టే రీ రీజనబుల్ రేటే. ఇంకా ఆన్లైన్ పేమెంట్ అయితే తక్కువ వస్తాయి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కొంచెం ఎక్కువ, కానీ ఆన్లైన్ పేమెంట్ అయితే మనకు కొంచెం తక్కువ వస్తాయి అన్నట్టు. నాకైతే ఎంతనో పడ్డది ఐడియా లేదు, నేను స్క్రీన్ షాట్ పెడతా సైడ్కు చూడుర్రి. ఓకే, ఇంకొక విషయం కూడా చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ టైం ఎప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది. అయితే నాకున్న పెద్ద డౌట్ ఏంటంటే మా పెద్దోని బట్టలు మా చిన్నోనికి వస్తున్నాయి. అదేందక్క అందులో ఏం విచిత్రం ఉంది, పెద్ద విచిత్రం అని అంటారు కావచ్చు. అట్లా కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మా పెద్దోనికి ఫోర్ ఇయర్స్ అప్పుడు తీసుకున్న డ్రెస్సులు ఇప్పుడు మా చిన్నోనికి వన్ ఇయర్కి వచ్చినాయి అన్నట్టు. అసలు అట్లెట్లా వస్తాయో నాకైతే అర్థమవుతలేదు. వానికి ఫోర్ ఇయర్స్ అప్పుడు తీసుకున్న డ్రెస్సులు మా చిన్నోనికి వన్ ఇయర్ వన్ ఇయర్ కానీ కరెక్ట్ వస్తున్నాయి. అరే అట్లెట్లా, వానికేమో ఏజ్ ఎక్కువ, వీనికేమో ఏజ్ తక్కువ, వీనికి కరెక్ట్ ఎట్లా వస్తున్నాయి అసలు అట్లెట్లా? మీకు ఎవరికన్నా ఇట్లా జరిగిందా ఫ్రెండ్స్ మీ పిల్లల విషయంలో కామెంట్ చేయర్రి. నాకైతే అది పెద్ద కన్ఫ్యూజను. ఇంకా వాడి బట్టలన్నీ వీడికి అచ్చుడు వల్ల పాపం మా పెద్దోనికి డ్రెస్సులే తక్కువ అయిపోయినాయి. వాని బట్టలన్నీ వీనికి వేస్తున్నా వానికేమో లేకుండా అయినాయి, వీనికేమో ఎక్కువ అయిపోయినాయి అన్నట్టు. అట్లా ఇంకా మా పెద్దోడైతే మమ్మీ నాకు కొను, నా అన్నీ తమ్మునికే ఎత్తున్నావు అని రోజు ఏడుస్తూ ఉన్నాడు. మా ఇంట్లోనే ఇట్లుంటుందా లేకపోతే మీ ఇంట్లో కూడా మీ పిల్లలతో ఇట్లనే ఉంటుందా? మీకు కూడా ఎప్పుడైనా డౌట్ వచ్చిందా ఫ్రెండ్స్? కామెంట్ చేయర్రి. అసలు ఇద్దరు అబ్బాయిలు ఉంటే ఇదేనేమో, ఒకళ్ళ బట్టలు ఒకళ్ళకి వేయడము, ఒకళ్ళు ఏడవడము, పెద్దోళ్ళే చిన్నోళ్ళకి వేయడము, ఇదే ఉంటుంది. కానీ అదే ఆడపిల్లలు ఉన్నారనుకోర్రి, ఇక మనం వీటిని ఎక్కువ యూజ్ చేయం కదా, అట్లా మనకు కూడా కొంచెం కొనుడు తక్కువ అవుతుంది. ఇంకా ఇవైతే మా చిన్నోని బట్టలు, వాని సపరేట్ ఒక బ్యాగులో, అంటే ప్లేస్ అయితే మస్తు ప్లేస్ ఉంది, ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇంక మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేసేటప్పుడు కూడా మనము దీన్ని క్యారీ చేయొచ్చు. అంటే ఇట్లా పట్టుకోవడానికి ఏం లేదు, కానీ జిప్స్ ఉన్నాయి కదా, సో ట్రావెలింగ్లోనైతే ఎటన్నా తీసుకుపోవడానికి బెటరు, మంచిగా ఉంటుంది అన్నట్టు. ప్లేస్ ఎక్కువనే ఉంది, కానీ ఇంకా షర్ట్స్ ఒక దాంట్లో, ప్యాంట్స్ ఒక దాంట్లో సెట్ చేసిన నేను. ఇంకా జిప్స్ పెట్టి పెట్టినాం అనుకోర్రి, ఇంకా అసలు దుమ్ము పడది, బట్టల మీద ఏం పడది. మనము అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు, అవసరం లేనప్పుడు చైన్ పెట్టేస్తే ఇంకా అవే ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇట్లాంటివి బెటర్ ఫ్రెండ్స్. మనం మేము పెద్ద పెద్ద అల్మారాలు, పెద్ద పెద్ద బీరువాలు అయితే కొనుక్కోం కదా, ఇట్లా చిన్నగా నేనైతే ఇట్లా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి తీసుకొని మనం హ్యాపీగా ఉంటే చాలు. ఉన్నంతలో మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దని నా ఉద్దేశము. మా పిల్లలు అయితే వీటిని చూసి మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ బ్యాగ్స్ని చూసి. నాకైతే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కమ్యూనిటీలో లింక్ ఇస్తా, ఇంకా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా, ఎవరన్నా తీసుకోవాలనుకుంటే తీసుకోర్రి, మంచి తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇంకా ఈ బ్లౌజులు చూసిర్రు కదా, మొత్తము ఇంట్లో బ్యాగ్లో పెట్టేస్తే ఆ ఎలుకలు కొరికి మొత్తం అన్నీ ఖరాబ్ చేసినాయి. నేను శారీస్ అది మస్తు తక్కువ కట్టుకోవడము, ఆ ఉన్న చీరలు కూడా ఇవి ఎప్పటియో ఎప్పటి బ్లౌజులు, ఇప్పటి కాదు.
కానీ అవి నేను యూజ్ చేయని కూడా ఉంచుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా శారీస్ మనం తీసుకున్నాం అనుకోర్రి, మనం దానికి మ్యాచింగ్ బ్లౌజ్ కావాలంటే ఇంట్లో ఏమన్నా మ్యాచింగ్ ఉంటే వేసుకోవచ్చు కదా, మళ్ళీ దానికి సపరేట్ స్టిచ్చింగ్ ఎందుకు అని చెప్పేసి. ఇవైతే నా పెళ్ళి బ్లౌజులు. ఇప్పుడు ఫస్ట్ చూపించింది రిసెప్షన్ది, ఇదైతే మ్యారేజ్ది. అప్పట్లో అయితే ప్యాచ్ వర్క్సే ఉండేటివి, మగ్గం వర్క్స్ ఉన్నాయి కానీ నేను వేయించుకోలేదు. ఇవన్నీ మ్యారేజ్ బ్లౌజెసే. నాకైతే అసలు చెప్పాలంటే ఒక్కటన్నా మగ్గం వర్క్ బ్లౌజ్ లేదు. అదే ఒక్క బాధ, అబ్బా ఎవరన్నా వేసుకుంటా అనిపిస్తుంది, నాకు కూడా ఒకటి ఉంటే బాగుండు అని. కానీ అంత బడ్జెట్ మనం పెట్టలేము కదా, వేలకు వేలు. అదే వేలు రెండు వేలు పెట్టే కంటే అందులోనే మనకు ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ వస్తాయి. సో నార్మల్ బ్లౌజెస్ అందుకోసమే నేనైతే ఎప్పుడు తీసుకోలేదు. కానీ నాకు ఉన్న కోరిక ఏంటంటే ఒక్కటన్నా మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకోవాలి అని ఒక చిన్న కోరిక. అది నాకు పెద్దదే అనుకోర్రి, మీకు అట్లా అనిపిస్తుంది, వినే వాళ్ళకి నవ్వొస్తుంది కావచ్చు. అందరూ వేసుకొని వేసుకొని పాస్ అయిపోయారు, కానీ నేను మాత్రం అక్కడే ఉండిపోయినా. కానీ ఏం చేద్దాం, ఏదైనా సరే మన సిచ్యువేషన్ బట్టి మనం మెదలాలి, లేని దానికోసం ఆశపడద్దు, ఉన్న దాంట్లోనే తృప్తి పడాలనేది నా ఉద్దేశం. ఇక బ్లౌజులు అయితే నేను యూజ్ చేసేటి ఒక సైడ్ పెట్టేసిన, ఇంకా యూజ్ చేయని ఒక సైడు. ఇక దేనికన్నా మ్యాచింగ్ ఉంటే మనం బ్లౌజ్ శారీస్ కొంచెం మ్యాచింగ్ ఉన్నా సరే యూజ్ చేసుకోవచ్చు కదా బ్లౌజెస్. అందుకోసమే నేనైతే ఇంకా బ్లౌజెస్ అస్సలు వాడేనే వాడేయ. అందుకే గిన్ని గానం ఉన్నాయి, లేకపోతే ఇలా సగం నేను వాడనియే ఉన్నాయి. ఇక ఇవన్నీ ఇందులోనే సెట్ చేసిన అన్నట్టు. ఇంక ఇట్లా సింపుల్గానైతే బ్యాగ్ అయితే చదురుకున్నా ఫ్రెండ్స్. అన్నీ ఇవన్నీ చదరంగానైతే నాకు ఒక టూ బ్యాగ్స్ ఖాళీ మిగిలిపోయినాయి. అవి ఏం చేయాలి అని ఆలోచించిన, కానీ ఇక నాకెందుకో ఈ పైన నా డ్రెస్సులు ఉన్నాయి కదా సెల్ఫ్ పైన, సో ఇగో ఈ రెండు మిగిలినాయి. ఈ రెండు నేను తర్వాత దేనికన్నా యూజ్ చేస్తా. ఆ సెల్ఫ్లో డ్రెస్సులు ఉన్నాయి కదా వాటిని అట్లనే ఉంచుతా, ఓన్లీ పిల్లల బట్టలే బ్యాగ్స్లలో పెడతా అని నేను అనుకున్నా. కానీ ఎందుకో నాకు డెసిషన్ చేంజ్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఉన్నాయి కదా బ్యాగ్స్ ఎందుకు అని చెప్పేసి ఇంకా బట్టల పైన డస్ట్ అది పడుతుంది. అయితే నేను కాటన్ ఏమన్నా సెట్ చేద్దాం అనుకుంటున్నా స్టిచ్చింగ్ చేసి. సో కానీ దానికి గోడలకి మొలలు అదైతే ఏం లేవు. ఇక చూద్దాం తర్వాత. ఇంక ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇక ఈ నా డ్రెస్సులను కూడా ఇంకా బ్యాగ్స్లను అయితే పెట్టేస్తున్నా. ఇదైతే అప్పటికప్పుడు డెసిషన్ తీసుకున్నా. ఫస్ట్ అసలు ఏం కూడా అనుకోలేదు, ఇంక అప్పటికప్పుడే ఇంకా కొన్ని అట్లా కొన్ని ఇట్లా ఉంటే ఎట్లుంటాయి చూడడానికి కూడా బాగుండదు కదా, ఇక అందుకోసమే ఇంకా అన్నీ పెట్టేద్దామని చెప్పేసి ఇంకా నావి కూడా డ్రెస్సెస్ అయితే పెడతాను. మనం ఏదైనా సరే నేనైతే నా విషయం చెప్పాలంటే అసలు పాడైనే బుద్ధి కాదు. అవి నాకు ఎట్లా అని అంటే బాగా రోజులు దాచిపెట్టినాం అనుకోర్రి బట్టలు, ఇప్పుడు డ్రెస్సులు బాగా రోజులు దాచిపెట్టి సడన్గా మనం చూసేసరికి అవి కొత్త ఇట్లా కనిపిస్తుంది. అరే ఇది నేను కొత్త దాని లెక్క ఉంది, బాగుంది కదా అనిపిస్తుంది. అదే మనం ఊకే చూసినాం అనుకోర్రి, అది పాతదే అని అనిపిస్తుంది. సో అట్లా అన్నట్టు. ఇంకా ఇవన్నీ చదురుతోనైతే నేను చదివినప్పుడల్లా ఏదో ఒక వేస్ట్ డ్రెస్సులు దొరుకుతూనే ఉంటాయి. మా పిల్లలైనా నావైనా అలా సగం తీస్తూనే ఉంటా, పక్కకి వేస్తూనే ఉంటా. పిల్లలు అయితే ఇంకా చిన్నోని చిన్నవైనా సరే పెద్దోని అవన్నీ ఒక సైడ్ వేస్తా. ఇంకా యూజ్ చేసేటివి అయితే పెడతా. ఎందుకంటే మనం ఎక్కువ బట్టలు ఉంచుకున్నా సరే మళ్ళీ అంత ఎక్కువ ప్లేస్ వాటికే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ అంగడి ఎందుకు, మనం యూజ్ చేసుకునేటివి ఉంచుకుంటే సరిపోద్ది కదా. అందుకోసమే ఫైనల్గా అయితే ఇట్లా చదిరేసిన. ఇప్పుడు ఎట్లుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయరి. ఫస్ట్ బాగుందా ఇప్పుడు బాగుందా మీరైతే చెప్పుర్రి డిఫరెన్స్, ఓకేనా? సో ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా, సపోర్ట్ చేయరి. ఇంకా బీరువా ఉంది కదా, సో బాగా అయితే బీరువా ఇది ఓల్డ్ మోడల్ అన్నట్టు. అప్పుడు తక్కువ బడ్జెట్ ఫైవ్ థౌజండ్ ఏమో ఉంటే తీసుకున్నాము. చూసిర్రు కదా మొత్తం కాళ్ళు అన్నీ విరిగిపోయినాయి. దీని సిచ్యువేషన్ అయితే ఇట్లుంది, ఇది ఎప్పుడు పడిపోయి తెలియదు. ఇక ఇదైతే ఎప్పుడు తీసేసుడు అవుతుందో. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంకా బట్టలు అయితే ఇట్లా చదిరేసుకున్నా. ఆ బీరువాని అయితే మేము ఎక్కువ యూజ్ చేస్తలేం ఫ్రెండ్స్. అది ఎప్పుడు కింద పడిపోతుంది అని ఒక భయము. అట్లా ఫైనల్గానైతే ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి.